హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా అండి? ఈరోజు మొత్తం పని అయితే హడావిడి హడావిడిగానే అయిపోయింది. ఈరోజు లేసుకమైతే లేసుకమైతే నాలుగు గంటలకైతే లేచిన అలారం పెట్టుకొని. ఇక నాలుగు గంటలకు లేస్తేనే పని మొత్తం అవుతుంది. మేము ఎక్కడొచ్చామో తెలుసా అండి? మేమైతే మన్నెంకొండకు వెళ్దామని ఉదయం లేచి వచ్చేసినాం. అయితే మన్నెంకొండకు రావాలని ఎన్నోసార్లు అనుకున్నా కానీ వీలు కాలేదు. ఇప్పుడైతే ఇక పిల్లలకైతే సాటర్డే కదా, స్కూల్ లేదని వాళ్ళని తీసుకొని అయితే ఇయర్లో ఒక్కసారైనా వస్తుంటిమి మన్నెంకొండకైతే. ఈసారి అయితే అస్సలు రాలేదు. చాలా రోజులకెళ్ళి అనుకుంటూనే ఉండం, పోదాం ఎల్లుండి పోదాం, హాలిడే పోదాం, సాటర్డే పోదాం అని ఇట్లనే ఇట్లనే అనుకొని అనుకొని ఇంకా మా హస్బెండ్కి పని వీలు కాలేదు, ఇక మమ్మల్ని అయితే తోలుకరాలేదు. అందుకని ఇక ఇప్పుడైతే వీలైంది. ఎట్లనే చేసి ఈరోజు ఖచ్చితంగా రావాలని మా హస్బెండ్ బట్టి పట్టి తోలుకొని వచ్చినాము. పిల్లలకు కూడా స్కూల్ లేదు కదా, అట్లనే అవుతుందని. ఈ రోడ్ ఎక్కుతుంటే ఏదో తెలియలేని ఆనందం అండి నిజంగా. అంటే నేను అనుకోలేదు ఈ ఈ ఇయర్లో లాస్ట్ వరకన్నా పోవాలి పోవాలి అనుకున్నా. చూద్దాం, దేవుడి దయ ఉంటే పోతా, లేకుంటే లేదు అని అనుకున్నా. అనుకున్నదైతే ఇక అయింది. ఎప్పుడు వచ్చినప్పుడల్లా అయితే మేమైతే మా పిల్లలకైతే గుండె అయితే చేపిస్తుంటిమి. ఈసారి అయితే ఇంకా ఏం అనుకోలేదు కాబట్టి ఇక చేపియలేదు గుండె అయితే. ఓన్లీ దర్శనం అయితే చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి వద్దామని వచ్చినాము. అందుకే అన్నారేమో పెద్దలు అప్పట్లో అయితే తీరితే మన్నెంకొండ, తీరకుంటే తిరుపతి అని. ఇప్పుడైతే ఆ శాస్త్రం అయితే మా హస్బెండ్తో అని గుర్తు చేసిన నేనైతే. అది నిజంగా కాదండి, వీలుంటేనే అవుతుంది ఏదే కానీ వీలు లేకుంటే కాదు. గుట్ట పైనకి వచ్చినాక ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు జనాలే లేరు. మేమైతే గుండంలోకి దిగి కాలు చేతులు అయితే కడుక్కొని అయితే పైన దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఎప్పుడు వచ్చినప్పుడు అయితే ఈ గుండాల మొత్తం జనాలు ఉంటుండ్రి. పిల్లలు చిన్న చిన్న పిల్లలు గుండ్లు వేసుకుంటున్నారు కదా, వాళ్ళైతే ఈత పడుకుంటూ ఉంటుండ్రి. ఇక్కడ ఎక్కువ నామం పెట్టే వాళ్ళు కూడా మస్తు మంది ఉంటుండ్రి. ఈరోజు అయితే ఒక్కరే ఉన్నారు. పిల్లలకైతే గోవిందనామాలు అయితే పెట్టేసిన, నేను మా హస్బెండ్ కూడా పెట్టుకున్నాం. పెట్టుకొని అయితే ఇప్పుడు కొబ్బరికాయ అయితే తీసుకొని అయితే గుడి లోపలికి వెళ్ళాలి. నేనైతే మెట్టు ఎక్కేటప్పుడు అయితే ఎంత సంతోషపడ్డానో తెలుసా అండి అసలు నిజంగా. నేనైతే మెట్లు ఎక్కేటప్పుడు గోవిందా గోవిందా అని అనుకుంటూనే ఎక్కిన తెలుసా. నా వెనుకున్న జనాలు కూడా అట్లనే అన్నారు. మస్తు అంటే మస్తు థ్రిల్లింగ్ అనిపించింది. గోవిందా గోవిందా అంటుంటే నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. మనలోనే ఏదో ఒక ధైర్యం వచ్చినట్టు అనిపించింది. ఈ క్యూ లైన్లో కూడా అసలు ఎంత ఖాళీ ఉంది చూడండి. అసలు నిజంగా నేనైతే జనాలు ఉంటారేమో అని అనుకున్నా కానీ మరి ఇంత తక్కువ ఉంటారని నేను అసలు అనుకోలేదు. ఈ క్యూ లైన్లో అయితే జనాలు ఉంటే అసలు ఎంత రష్ రష్ ఉంటుండే, ఇప్పుడు చూడు ఎంత ఖాళీ ఉంది.
ఇటు సైడ్ అయితే బయటికి పోవడానికి ఉంటుంది, అట్ల నుంచి బయటికి వెళ్ళి కూడా ఇటుకైతే రావడానికి ఉంటుంది. ఇక్కడైతే కొనెంగలు అయితే మస్తు ఉన్నాయండి. కొబ్బరికాయలు అయితే అసలు ఇట్లా కొట్టినెంబడే తీసుకొని వెళ్తున్నాయి. మన చేతులలో కూడా బస్తాలే కానీ ఇట్లా చిన్న చిన్న బ్యాగులే కానీ అవి తీసుకుని ఫోన్లు కూడా జాగ్రత్త పట్టుకొని పోవాలండి. ఎందుకంటే అవి దాంట్లోకి ఏం తెలుసు, కొబ్బరికాయని అని ఏదన్నా తినే ఐటమే అని అనుకొని తీసుకొని పోతాయి. అందుకే ఫోన్లు అయితే జాగ్రత్త పెట్టుకొని రావాలి. ఇక్కడైతే లోపలికైతే వచ్చేసినామండి. ఇక్కడైతే మస్తు ప్రశాంతంగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది అండి. ఇక్కడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక బయటకు అయితే వచ్చేసినాము. బయట కొండలు అవన్నీ వ్యూ మస్తు అంటే మస్తు ఉంది. నా వీడియో నచ్చినట్లయితుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఛానల్.